హాయ్ హలో కావలి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇలా గోధుమ పిండి పూసి విభూది పూస్తారని చెప్పాను కదా. ఇలా పూసాక చిన్న సంచిలో పెట్టి ఇదిగో ఇలా అందులో నూట ఒక్క రూపాయి డబ్బులు, ఆకు మొక్క, బియ్యం బియ్యము వచ్చిన వాళ్ళందరూ వేస్తారు. అలా వేసిన తర్వాత ఇరుముడి కట్టి ఒక గుడ్డలో కట్టి గురుస్వాములు స్వాములు నెత్తిపైన పెడతారు పూలమాల వేసి. అలా ఎత్తి అందరూ గుడి చుట్టూ ఒకసారి తిరిగి మళ్ళీ గుళ్ళో గురుస్వామి దింపాలంట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.